ఆంధ్రప్రదేశ్లో కొన్ని కొత్త జిల్లాల ఏర్పాటు జరగబోతుందని, మొత్తంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు జిల్లాలుగా ఉన్నటువంటి మ్యాప్ ముప్పై రెండు జిల్లాలుగా మారబోతుందని, అందుకోసం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం రంగం సిద్ధం చేసినట్లుగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఏర్పాటు కాబోతున్నటువంటి కొత్త జిల్లాలు ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
ఆంధ్రప్రదేశ్లో మరికొన్ని జిల్లాల ఏర్పాటు జరగబోతుందని, మొత్తంగా ఇరవై ఆరు జిల్లాలుగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ మ్యాప్ ఇప్పుడు ముప్పై రెండు జిల్లాలుగా మారబోతుందని, అందుకోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రంగం సిద్ధం చేసినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఏర్పాటు కాబోతున్నటువంటి ఆ జిల్లాలు ఏంటి అంటే ఏం చెప్తారు?
మారుస్తారని అంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు కూడా పర్యటనలో చెప్పారు కదండి, ఎవరెవరికంటే శాస్త్రీయంగా ఇప్పుడు కొన్ని జరగలేదు కొన్ని జిల్లాల విభజన, సో వాటిని మేము అధికారంలోకి వస్తే అంటే ప్రజల మనోభావాలకు అనుగుణంగా వాళ్ళకి నచ్చిన విధంగా అనుగుణంగా లేదంటే వాళ్ళు ఏ రకంగా కోరుకుంటే ఆ రకంగా మారుస్తామని చెప్పారు.
అంటే ప్రజల డిమాండ్లకు అనుగుణంగా
ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలోకి గన్నవరం, పెనమలూరు మార్చమని అడుగుతున్నారు. సో దాని మీద దృష్టి పెట్టారు. అదేవిధంగా అద్దంకి, కందుకూరు మళ్ళా ప్రకాశం జిల్లాలో కలపాలా అని యోచిస్తున్నారు. ఎందుకంటే మీరు అన్నట్టుగా ఇప్పుడు జియోగ్రఫికల్గా ఎవరికి ఎక్కడుంటే బాగుంటుంది మెయిన్ అది ముఖ్యం. భౌగోళికంగా ఎవరు ఏ జిల్లా పెద్దది,
భౌగోళికంగా ప్రకాశం జిల్లా చాలా పెద్దది. ఆ ప్రకాశం జిల్లాని ఇప్పుడు రెండుగా మార్చబోతున్నట్లుగా, అంటే మార్కాపురం, గిద్దలూరు, అలాగే
యా ఎస్ ఇప్పుడు మార్కాపురం, అమరావతి, గూడూరు, తర్వాత ఆదోని, మదనపల్లి, పోలవరం జిల్లాలని అంటే సెపరేట్గా చేయాలనే డిమాండ్ల మీద సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తున్నారు.
అంటే కొత్తగా ఏర్పాటు కాబోతున్నటువంటి జిల్లాల పేర్లు చెప్పండి ఒకసారి.
అదే ఇవే కొత్తగా మీకు మార్కాపురం, అమరావతి, పోలవరం, మదనపల్లి, గుంటూరు, ఆదోని వీటిని స్పె స్పెషల్గా మళ్ళా జిల్లాలుగా మార్చాలని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఆ విధంగా చెయ్యమని ప్రజల నుంచి డిమాండ్ వచ్చిందిట. సో దానికోసమని వాళ్ళు ఇంకోటి ఏంటంటే జిల్లా కేంద్రాల నుంచి దూరం తగ్గించడానికి కూడా ఈ ప్రతిపాదనని పరిశీలిస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ప్రకాశం జిల్లా చూసుకున్నట్లయితే ప్రకాశం జిల్లా కేంద్రం ఒంగోలు.
అవును,
మార్కాపురం దగ్గర నుంచి ఒంగోలు రావాలంటే వాళ్ళకి ఇబ్బంది ఉన్నది కాబట్టి మార్కాపురాన్ని ఒక జిల్లాగా ఏర్పాటు చేయబోతున్నారు.
ఇబ్బందిగా ఉంటుంది అది. ఎగ్జాక్ట్లీ. సో అంటే మీరు అన్నట్టుగా జిల్లా కేంద్రాలకి రావడానికి దూరం చూసుకోవడం ఒకటి. ఇప్పుడు మీకు ఇదే కదా గతంలో కూడా మీరు మూడు రాజధానుల అంశం ప్రస్తావనకు వచ్చినప్పుడు అసలు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డాక అమరావతియే రాజధాని ఎందుకు చేశారు అనే దాని మీద మీకు తెలుసు చాలా చర్చలు జరిగాయి. దాని మీద సాధ్యాసాధ్యాలన్నీ పరిశీలించారు. అంటే భౌగోళికంగానే కాకుండా ప్రజలకి రావడానికి అనువుగా ఉండాలి.
అంటే ఎక్కడెక్కడ ప్రజలు వచ్చి వాళ్ళు సెక్రటేరియట్లో వాళ్ళ వినతి పత్రాలు ఇచ్చుకోవాలి, లేదు వాళ్ళకి సంబంధించిన పనులు చేసుకోవాలి, లేదు వాళ్ళ హైకోర్టులో వాళ్ళ పనులు చేసుకోవాలంటే అన్నీ ఒక చోట ఉండాలి. అంటే ప్రజలు ఏ రకంగా అంటే కనెక్టివిటీ కూడా చాలా ముఖ్యం. సో ఇవన్నీ ఆలోచించాక అమరావతిని వాళ్ళు రాజధానిగా చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక అమరావతి కాదు, నేను వైజాగ్ రాజధానిగా చేస్తాను అన్నారు. ఆ తర్వాత మూడు రాజధానుల అంశం తెర మీదకి తీసుకొచ్చారు. అయితే మీరు వైజాగ్ రాజధాని చేయటం వల్ల ఏమవుతుందంటే విసిరేసినట్టుగా ఉంటుంది. అది ఎక్కడి నుంచి ఎవరు రావాలన్నా కూడా చాలా దూరం అయిపోతుంది. ఇప్పుడు మనం జిల్లా కేంద్రాలకు ఏదైతే దూరం ఒకటి దృష్టిలో పెట్టుకోవాలని చెప్పామో అప్పుడు అదే జరిగింది చెప్పాలంటే. సో మీకు ఏదైనా కూడా ఇప్పుడు మీరు నెల్లూరు లేకపోతే గూడూరుని తీసుకెళ్ళి నెల్లూరులో కలిపేసిన, లేదు ఇంకేదో తీసుకొచ్చి ఇంకెక్కడో కలిపినా కూడా ప్రజలకి ముఖ్యంగా వ్యాపార లావాదేవీలు ఉంటాయండి. ఇప్పుడు జిల్లా కేంద్రాలకి రావాలన్నా వాళ్ళ పనులు చేసుకోవాలన్నా ఇప్పుడు అక్కడ వాళ్ళతో పనులు ఉంటాయి కదండి, పంచాయతీల్లో పనులు ఉంటాయి, రకరకాల చోట్ల రకరకాల పనులు ఉంటాయి. సో డిస్టెన్స్ అనేది చాలా ముఖ్యం. Not only distance, ఇప్పుడు వాళ్ళు వచ్చాక వాళ్ళకి అక్కడ ఉండడానికి వసతి కూడా ఉండాలి, అనువుగా ఉండాలి. అంటే వాళ్ళు భోజన వసతి ఉండాలి, గబుక్కుని రాత్రి ఉండాల్సి వస్తే ఎక్కడ ఉండాలి. చిన్న చిన్న ఊళ్ళు అనుకోండి, ఎక్కడ ఉంటారు వాళ్ళు? అంటే మీకు ఎవరు కూడా ఇళ్లల్లో ఉండమని చెప్పరు. అంటే కొత్త వాళ్ళు వస్తే ఎవరికైనా భయమే కదా. సో ఇవన్నీ కూడా అంటే ఒక మనిషి వచ్చినప్పుడు ఆ మనిషి అన్ని రకాలుగా కనీస వసతులు ఉండాలి, తర్వాత దూరభా దూరాభారం కాకూడదు, తర్వాత వయోభారం కూడా కాకూడదు, తర్వాత వాళ్ళకి పనులన్నీ కూడా ఏకకాలంలో అయ్యేలాగా ఉండాలి, అంటే అన్నీ దగ్గరగా ఉండాలి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు శాస్త్రీయంగా ఏ రకంగా విభజన చేయొచ్చు. మీరు అన్నట్టుగా ముప్పై రెండు జిల్లాలు చేస్తానంటున్నారు, మంచిదే. జిల్లాలు పెరగటం వల్ల వచ్చే నష్టమేం లేదు. దానివల్ల మీకు ఏమవుతుందంటే జిల్లాలు పెరిగే కొద్దీ ఇప్పుడు ఒక జిల్లా మీద ఉండే దృష్టి మీకు ఒక ఊరి మీద ఉండదు. ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాల నుంచి ముప్పై రెండు అయ్యాయి అనుకోండి, ఏ జిల్లాకు ఆ జిల్లానే ప్రాముఖ్యత వస్తుంది. వాళ్ళ మీద రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంచెం దృష్టి పెడుతుంది, వాళ్ళకి తొందరగా పనులు అవుతాయి, నిధులు వస్తాయి, ఇన్ని రకాలుగా జరుగుతాయి. అంటే ఒక జిల్లా ఏర్పడడం వల్ల ఏంటండి ప్రయోజనం అంటే ఇన్ని ప్రయోజనాలు ఉంటాయి. ఒక జిల్లా కేంద్రం ఎప్పుడైతే అయిందో అప్పుడు మీకు అక్కడ మిగతా వసతులు కూడా పెరుగుతాయి, తర్వాత మీకు బిజినెస్ పెరుగుతుంది, లావాదేవీలు పెరుగుతాయి, మొత్తం అన్ని రకాలుగా డెవలప్మెంట్ అనేది సాధ్యమవుతుంది. కాబట్టి ఇవాళ ముప్పై రెండు జిల్లాలు చేస్తాము అంటే ఇది ఖచ్చితంగా మనం ఆలోచించాల్సిన అంశం, ప్లస్ దాన్ని ఆహ్వానించదగ్గ అంశం కూడా. అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి హయాంలో శాస్త్రీయంగా కొన్ని జరగలేదు, ఇంకొకటి పేర్లు పెట్టడం కూడా కొన్ని వాళ్ళకి నచ్చినట్టు చేసి పాతవి తీసేసి అది తప్పు అంటాను నేను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అని కాదు, ఈవెన్ తెలుగుదేశం వాళ్ళు కూడా అలా చేయకూడదు.
మొన్న మంత్రివర్గ సమావేశంలో కూడా కొన్ని నియోజకవర్గాలను జిల్లాల్లో విలీనం చేసేటువంటి ప్రక్రియ మీద, అలాగే కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని కొన్ని ఊర్లను విలీనం చేసే ప్రక్రియ మీద కూడా ఆ అంశం మీద చర్చ జరిగినట్లుగా మనం విన్నాం.
డిస్కషన్ ఎస్
ఇప్పుడు కొత్త జిల్లాల అంశం కూడా తెర మీదకి వస్తూ ఉంది. సో మొత్తంగా ఇరవై ఆరుగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ మ్యాప్ ఇప్పుడు ముప్పై రెండు జిల్లాలుగా మారబోతుందా అంటే ఏం చెప్తారు?
మొన్న క్యాబినెట్ సమావేశం ఏదైతే జరిగిందో చాలా అంశాల మీద వాళ్ళు నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. అందులో ఒకటి ఈ పునర్విభజన అనేది, అంటే జిల్లాలుగా మార్చాలా, లేదు మీరు అన్నట్టుగా ఊర్లని ఒక దాంట్లో కలపాలా, లేదు ఒక నియోజకవర్గాన్ని తీసుకెళ్ళి ఒక జిల్లాలో కలపాలా, ఇవన్నీ కూడా వాళ్ళు అంటే ఒక దాని మీద దృష్టి అయితే పెట్టారు. కానీ ఇంకా వివరంగా విపులంగా దాని మీద చర్చ జరగాలి. అంటే సశాస్త్రీయంగా అంటాం చూడండి, ఆ రకంగా సశాస్త్రీయంగా చెయ్యాలి. చెయ్యాలి అంటే కొంచెం టైం పడుతుంది ఖచ్చితంగా. Because దీని మీద ఒక్కొక్క ఇప్పుడు వీళ్ళు ఒకళ్ళే కాదు కదా, జియో జియోలాజికల్ డిపార్ట్మెంట్ రావాలి, తర్వాత ఆర్థిక నిపుణులు రావాలి, అన్ని రకాలుగా అంటే రాజకీయ విశ్లేషకులే కాకుండా రాజకీయంగానే కాకుండా అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని అందరూ కూర్చొని చర్చిస్తే ఖచ్చితంగా, అంటే ఒకసారి చేసేసాక ఇంకా మళ్ళా దాని మీద రివిజన్ రాకూడదు. ఇదేంటి ఇది ఇందులో ఎందుకు కలిపారు, అది ఇది ఇందులో ఎందుకు కలిపారు, లేకపోతే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు పెట్టారు, మీరు దీన్ని ఎందుకు జిల్లా చేయలేదు, ఇంకా ఇలాంటి డిస్కషన్స్ రాకూడదు. ఒకసారి చేశాక అదే ఫైనల్గా ఉండాలి. సో ఫైనల్గా ఉండాలి అంటే అందరూ కూర్చుని ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని ఒక్కసారి తేలదు ఇది, కనీసం ఒక రెండు మూడు సార్లు కలిసి తర్వాత ముఖ్యమంత్రి గారికి నివేదించాక దాని మీద ఒక నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా ముప్పై రెండు జిల్లాలు అయితే మనకి ప్రజలకు కూడా ఆనందంగా ఉంటుంది. తర్వాత మీరు ఇందాక అన్నట్టుగా వెసులుబాటు అనేది వస్తుంది అన్ని రకాలుగా కూడా. అంటే ప్రయాణం ఒకటే కాదు, ఇంకా మిగతా విషయాల్లో కూడా మన నియోజకవర్గం నుంచి మనం అంటే ఒక జిల్లా అయింది అంటే జిల్లాకు ఉండే ప్రాముఖ్యత వేరుంటుంది ఖచ్చితంగా. అది అన్ని రకాలుగా
అంటే ఆ జిల్లా కేంద్రంలో మౌలిక వసతులు అయితే పెరుగుతాయి,
ఖచ్చితంగా పెరుగుతాయి, వ్యాపార లావాదేవీలు పెరుగుతాయి, తర్వాత రాకపోకలు పెరుగుతాయి, మీకు ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. సో ఇన్ని రకాల సౌలభ్యాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ముప్పై రెండు జిల్లాలు చేస్తే చాలా బాగుంటుంది.
ఓకే అండి, thank you so much.
Thank you.